పాఠశాలకు సంబంధించినటువంటి schedule caste Alugunuru centre of ఎక్సలెన్స్కి సంబంధించినటువంటి మా స్టూడెంట్స్, అదేవిధంగా మా సోదరి మన సెక్రటరీ గారు, మా సోదరి మన కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు, జోనల్ ఆఫీసర్స్ గారు, వేదిక పడినటువంటి టీచింగ్ స్టాఫ్, ముఖ్యంగా మా పిల్లల్ని చూస్తే నిజంగా చాలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించిన విధంగా గురుకుల చదువుకుంటున్న పిల్లలందరూ కూడా డైట్ ఛాన్సెస్ పెంచాలని చెప్పేసి గొప్ప నిర్ణయం తీసుకొని ఇప్పుడు సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించినటువంటి స్టూడెంట్స్ మరి ఈరోజు ఎప్పుడే చెప్తున్నారు, సెక్రటరీ గారు చెప్తున్నారు, ఐఐటి కానీ ట్రిపుల్ IT కానీ దేశంలో అత్యంత గొప్ప యూనివర్సిటీస్లో ఇక్కడ చదువుకునే పిల్లలకు మెరిట్ వచ్చింది సార్. భవిష్యత్తులో కూడా ఇక్కడ ఎబో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న పిల్లలకు ప్రత్యేకంగా రాష్ట్రంలో ప్రత్యేకమైన కాలేజ్ ఏర్పాటు చేసి కోచింగ్ ఏర్పాటు చేసి భవిష్యత్తులో దేశానికి ప్రపంచానికి గొప్పగా తయారు చేసే టీచింగ్ పరంగా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పూట మరి జిల్లా వాసిగా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి మా మీడియా మిత్రులందరం సాక్ష్యం. ఒక రెండు సంవత్సరాల క్రితం సామాన్యమైనటువంటి లక్ష్మణ్ కుమార్ను ఈరోజు ధర్మపురి ప్రజల యొక్క నమ్మకంతో విశ్వాసంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో ఆ వర్గానికి చెందిన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా నేను ఛార్జ్ తీసుకున్న రోజే మా వర్షం సెక్రటరీ మేడం గారితో స్టాఫ్తోని అక్కడ ఉన్న గౌల్దొడ్డిలో ఉన్నటువంటి స్టూడెంట్స్తో భోజనం చేయడం జరిగింది. ఈరోజు నా సొంత జిల్లా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ స్థాయికి వచ్చిన వాడిని నేను. మా నా పిల్లలకు అలుగునూరు ఇక్కడ ఉన్నటువంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అలుగునూరులో స్టూడెంట్స్ కలవాలి. ఆ రోజు మా రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ జూనియర్ ఆఫీస్తో మీటింగ్ అయినప్పుడు మరి ఏదైతే భోజన పరంగా ఇబ్బంది అయినప్పుడు పిల్లలకు స్టమక్ పెయిన్ చేయడం కానీ ఇంకా ఇబ్బంది వస్తుంటే మరి ఆ భోజన పరంగా ఏదైతే వంటకు కుక్ చేసిన తర్వాత స్టెయిన్లెస్ స్టీల్లో ఉండకపోవడం వల్ల అల్యూమినియంలో ఎక్కువసేపు స్టోరేజ్ చేయడం వల్ల లేకపోతే దానికి సంబంధించినటువంటి ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంతమంది నాకు సలహా ఇచ్చినారు మంత్రిగా, సార్ మీరు అట్లా కూడా స్టెయిన్లెస్ స్టీల్కి సంబంధించినటువంటి అది వంట చేసిన తర్వాత దాంట్లోకి షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. అన్ని హాస్టల్స్లో స్టెయిన్లెస్ స్టీల్ సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా అన్ని తెలంగాణ యావత్ తెలంగాణకు సంబంధించినటువంటి గురుకుల హాస్టల్స్లో స్టెయిన్లెస్ స్టీల్ కొని ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మా దానిలో భాగంగా ప్రత్యేకంగా హైదరాబాద్ హెచ్ఆర్డీలో మీటింగ్ అయినప్పుడు మా సెక్రటరీ గారికి మా అధికారికి చెప్పిన వెంటనే సార్ తప్పకుండా సార్ మనకు మనకు సంబంధించిన ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పిల్లలకు అన్ని హాస్టల్స్లో స్టేడియమ్స్ సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఆ వంట సామాగ్రి మనం సరఫరా చేద్దామని చెప్పి దానిలో భాగంగా ఈరోజు మన కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, మన కరీంనగర్, అదేవిధంగా సెక్రటరీ గారు, నేను మన పిల్లలకు ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాము. మన కరీంనగర్ జిల్లా నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు, ఎందుకంటే ప్రత్యేకంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత డైట్ కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ పిల్లల భవిష్యత్తు విషయంలో మరి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టినారు. మరి దానిలో భాగంగా మా పిల్లలకు ఫస్ట్ హెల్త్ అండ్ భోజనం విషయంలో ఇబ్బంది జరగద్దని చెప్పేసి మరి ఈరోజు ఆ అంశంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మా పిల్లల్ని, మా స్టూడెంట్స్ అంతా కూడా గొప్పగా చాలా ఇంత డిసిప్లిన్గా, ఇంత సిస్టమేటిక్గా వీళ్ళు ట్రీట్ చేసి అన్ని విధాలా కూడా సొంత పిల్లలు చూసుకున్నటువంటి మా ప్రిన్సిపల్ గారికి, ఆ స్టాఫ్ అందరికీ కూడా మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.